హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే blouse స్టిచ్ చేస్తూ సైడ్ జాయింట్లు ఎలా వేయాలో చూసేయండి. చూసేస్తూ నేను టైలరింగ్ చేయడం వల్ల మనము మనీ అనేది సేవ్ చేసుకోవచ్చా, నేను ఎంత సేవ్ చేశాను, నేను ఎంత అప్పు తీర్చాను అనేది అయితే చెప్తాను చూడండి. నేను వచ్చేసి నేర్చుకుంది ఆరు వందల రూపాయలు పెట్టి నేర్చుకున్నానండి. ఎక్కడ ఏ బొటెక్లోకి వెళ్ళలేదు. మామూలు టైలర్, ఇంట్లో కుట్టుకునే ఒక టైలర్ ఆంటీ దగ్గరికి వెళ్ళి అన్నీ కుడతారు, అన్నీ లేడీస్కి సంబంధించిన అన్నీ కుట్టేవాళ్ళు ఆంటీ. అక్కడికి వెళ్తే త్రీ మంత్స్కి సిక్స్ హండ్రెడ్ పెట్టి నేర్చుకున్నానండి. నేను వెళ్ళింది టూ మంత్స్ మాత్రమే. అప్పుడు నేర్చుకున్న విద్య ఇప్పుడు నాకు చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే నా చిన్న చిన్న అవసరాలు తీరుస్తూ నాకు కావాల్సిన వస్తువులు దీనిపైనే కొంటూ ఉన్నానన్నమాట నేను. చూడండి, టైలరింగ్ వచ్చి చేయలేక బద్ధకంగా బ్లౌజులు వచ్చినా కూడా టైంకు కుట్టివ్వలేక ఓపిక లేక ఉండే వాళ్ళకి చెప్తున్నాను, వర్క్ చేయడం నేర్చుకోండి. వర్క్ చేయడం నేర్చుకుంటే మనకు ఒక రకంగా ఉపయోగపడుతుందన్నమాట. మనకు మన మీద మనకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ఖచ్చితంగా. నేనైతే ఎంత వరకు ఎర్న్ చేశాను దీంట్లో వచ్చేసి అని చెప్పేసి చెప్తాను చూడండి. మనం ఒకేసారి ఒకే దగ్గర పెట్టకపోవచ్చు, కానీ దీని నుంచి ఎంతో కొంత మనం ఏదైనా వస్తువు కొంటాము, ఏదైనా అవసరం తీరుతుంది, పిల్లల ఫీజులు కడతాము, అన్నీ చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఫస్ట్ వచ్చేసి నేను ఈ స్టిచ్చింగ్ అంతకుముందు ఇంట్లోనే కుట్టేదాన్ని అనమాట, షాప్ పెట్టకముందు. అప్పుడు పెద్దగా ఏమీ ఇంట్లో అవసరాలకు ఇచ్చేదాన్ని కదా, అంటే నేను ఎక్కువగా ఏమీ స్టిచ్ చేసేదాన్ని కాదు. అప్పుడు తక్కువ ఇంట్లో అంటే కొంచెం తక్కువగానే వచ్చి చిన్న చిన్న నా అవసరాలు, నేను బట్టలు తీసుకోవడం, పిల్లలకి ఏమైనా అవసరం ఉంటే తీర్చుకోవడం, ఇలాంటివి చేసేదాన్ని అనమాట. అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకొని ఎప్పుడైనా లేవు అవసరానికంటే ఇంట్లో మా ఆయనకి ఇవ్వడం, ఇలాంటివి చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రం అలా కాదండి, నాకు బాధ్యత కూడా పెరిగిందనమాట. అంటే పిల్లలు స్కూల్కి పెద్దవాళ్ళు అయిపోయారు, ఇద్దరు పిల్లలకి ఫీజులు బాగానే ఉంటాయి. ఒక్కరు చేస్తే ఈ ఈ టైంలో ఈ జనరేషన్లో ఒక్కరు కష్టపడితే బ్రతికేది చాలా కష్టం అన్నమాట. ఇంకా తనకు తోడుగా ఉండాలని చెప్పేసి నేను కూడా ఈ ఫీల్డ్ ఎంచుకొని దీంట్లో ఇంకా షాప్ పెట్టుకున్న తర్వాత నాకు వర్క్ అనేది బాగా పెరిగింది. పెరిగిన తర్వాత ఏంటంటే నేను ఫస్ట్ వచ్చేసి కొన్ని ఇంట్లో అవసరాలంటే ఇప్పుడు నెలకు సరిపడే సరుకులు, రోజు పాలు, కూరగాయలు ఇవన్నీ నేను స్టిచ్ చేసిన డబ్బులతోనే తెచ్చుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటి రెంట్ అండి. ఇంటి రెంట్ నేను అసలు మా వారిని అడగను, ఇంకా నేనే కట్టేస్తాను. ఇంటి రెంట్ నేనే కట్టేస్తాను. అలాగే పొదుపు సంఘంలో వన్ ల్యాక్ రూపీస్ తీసుకున్నాను అవసరానికి, దాన్ని తీర్చేసానండి. ప్రతి నెల కట్టేసుకుంటూ వస్తూ తీర్చేసేసాను. అలాగే అదొక్కటే కాకుండా కూడా నేను ఇంకా ఇంట్లో కావాల్సిన వస్తువులు ఈఎంఐలో తీసుకోవడం, ప్రతి నెల పే చేయడం, ఇలాంటివి చేస్తుండడం వల్ల నేను ప్రతిదీ ఈ టైలరింగ్ మీదనే, నాకు ఇంకొక సోర్స్ ఏమీ లేదనమాట. నేను స్టిచ్చింగ్ చేస్తే వచ్చిన డబ్బులతోనే పొదుపుగా వాడుకుంటూ వెనకేసుకున్నాను. మనం కుట్ కస్టమర్ ఇవ్వగానే తీసి పక్కన పెట్టాలంటే పెట్టలేమండి. మన అవసరాలు, మిడిల్ క్లాస్ వాళ్ళ అవసరాలు ఎలా ఉంటాయంటే ఎక్కడ రూపాయి ఉన్నా దాన్ని వాడేస్తామన్నమాట. కాబట్టి ఇలాంటిది ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, నెలకు ఒక్కొక్కసారి కట్టాల్సింది. ఇప్పుడు నేను పొదుపు సంఘంలో తీసుకున్నాను, దాంట్లో నేను నెలకు ఫైవ్ థౌజండ్ అలా కట్టాలనుకోండి, ఆ ఫైవ్ థౌజండ్ కోసం నేను కష్టపడతాను. వచ్చిన అమౌంట్ని అలా ఎత్తి పెట్టేస్తాను అనమాట. అమ్మో ఈ మంత్ రెంట్ కట్టాలి, ఈ మంత్ ఫైవ్ థౌజండ్ పొదుపు కట్టాలి అని చెప్పేసి అలా ఒక టెన్షన్ అనేది ఉంటుంది, పని పైన బాధ్యత ఉంటుంది. మనకు అది తీరిపోతూ ఉంటే, మనం చేసిన ఇప్పుడు నేను ఆ పొదుపు సంఘంలో తీసుకున్న డబ్బులు తీరిపోతూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఓహో ఇదేదో బాగుందిలే, మనకు అవసరం లేకపోయినా కూడా తీసుకొని ఏదైనా ఒక వస్తువు బంగారం కానీ అలాంటిది కొనుక్కొని ప్రతి నెల మనం ఎలాగో వర్క్ చేస్తున్నాం, మనకు వర్క్ వస్తుంది కదా కట్టుకోవచ్చు అనే ధీమా పెరుగుతుందన్నమాట. కానీ మనం కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి, మన ఫిట్టింగ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ మంచిగా ఇస్తే కస్టమర్స్ ఎక్కడ కూర్చున్నా వస్తారండి. షాప్లోనే అని కాదు, ఇంట్లో కుట్టినా కూడా వస్తారనమాట మనల్ని వెతుక్కుంటూ. కాబట్టి ఈ ఫీల్డ్లో ఉండే వాళ్ళు మాత్రం డబ్బులు ఒకేసారి వెనకేయకపోవచ్చు, పెద్ద పెద్ద బంగ్లాలు ఏమీ కట్టకపోవచ్చు, కానీ వాళ్ళకున్న అవసరాలు, చిన్న చిన్న అవసరాలు, చిన్న చిన్న అప్పులు కూడా తీర్చుకోవచ్చు. కొంచెం ప్లానింగ్తో చేసుకుంటూ వెళ్ళాలి. అంటే మనకు వర్క్ అలా చేతి నిండా ఉండాలి, అలాగే ప్రతి నెల ఎంతో కొంత వెనకేసేటట్టుగా ఉండాలన్నమాట. రోజు తీసి పెట్టాలి అంటే మనకు రోజు రావండి ఈ ఫీల్డ్లో అమౌంట్ అనేది, రోజు రాదు అలా అని చెప్పేసి ఒకేసారి అసలే రాదనమాట. వచ్చినప్పుడు మన అవసరాలు, నిత్య అవసరాలు తీర్చుకున్న తర్వాత మిగిలిన అలా పక్కన ఎత్తి పెట్టుకోవడం ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే మనకి ఇలా మంత్లీ వచ్చేసరికి రెంట్లు కానీ, ఇలాంటి పొదుపు సంఘాలు కానీ, చీటీలు కానీ, ఇంకేమైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ కానీ ఇలా ఏదైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఫస్ట్ పొదుపు సంఘంలో వన్ ల్యాక్ రూపీస్ కట్టేశాను, మళ్ళీ వన్ ల్యాక్ తీసుకున్నాను, మళ్ళీ అవి కూడా కట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను వర్క్ మిషన్ తెచ్చుకున్నానండి. ఊరికే బయటికి పంపిస్తూ ఉంటే నాకు ఇబ్బంది అయిపోయిందనమాట. చిన్నదో పెద్దదో మిషన్ అనేది మన దగ్గర ఉంటే వర్క్ పెరుగుతుంది కదా అని చెప్పేసి లక్ష ఇరవై వేలు పెట్టి చిన్న వర్క్ మిషన్ అయితే తీసుకొచ్చానండి. అది తీసుకొచ్చినప్పుడు నా దగ్గర ఉంది థర్టీ థౌజండ్ మాత్రమే. ఆ థర్టీ థౌజండ్తో నేను మా వారికి అడిగాను అనమాట, ఈఎంఐ చేస్తాను ప్రతి నెల కట్టుకుంటానంటే ఫస్ట్ నువ్వు కట్టగలవా అని అడిగాను. ఎందుకు, పొదుపు సంఘంలో ఆల్రెడీ కడుతున్నాను కదా, నేను ఖచ్చితంగా కట్టగలనని ఆ కాన్ఫిడెన్స్ ఉండి నేను తెచ్చుకొని ప్రతి నెల కట్టేసి వర్క్ మిషన్ సొంతం అయిపోయిందండి. వన్ ఇయర్లో వర్క్ మిషన్ డబ్బులు క్లియర్ చేసేసాను. ఇంకా మనకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇంట్లో వర్క్ అనేది ఎక్కువగా ఉందనుకోండి, చేయలేం కదా, అక్కడ చేసి ఇక్కడ చేయాలంటే చేయలేం కదా. వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి అని చెప్పేసి ఫస్ట్ నేను ట్వంటీ థౌజండ్లో మామూలుది తెచ్చుకుందామని వెళ్ళానండి షాప్కి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వస్తువులు ఎలా ఉంటాయంటే మనం మళ్ళీ మళ్ళీ కొనమన్నమాట. ఒక్కసారి కొన్నప్పుడే మంచిది కొనుక్కోవాలి. ఇంకా నేను అప్పుడు కూడా ఇంకా థర్టీ సిక్స్ థౌజండ్ పెట్టేసి నేను వాషింగ్ మిషన్ తెచ్చుకున్నా. అది కూడా ఈఎంఐలోనే తెచ్చుకున్నాను, నెట్ క్యాష్ ఎక్కడా పెట్టలేదన్నమాట. ఈఎంఐ చేయించి ప్రతి నెల కడుతూ దాన్ని కూడా సొంతం అయిపోయిందనమాట. అలాగే నేను ఈఎంఐలో మేము ఇంకా ఏం తీసుకున్నామంటే జిరాక్స్ మిషన్ అండి. షాప్ ఉంటుంది కదా, షాప్లోకి దానికి కూడా మేము ఈఎంఐ చేసి ప్రతి నెల ఇద్దరం కలిసేసి కట్టేసామన్నమాట. ఇలా మన అవసరాలకు మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఒకేసారి ఒకే దగ్గర డబ్బు అనేది పోగు చేయకపోవచ్చు, కానీ మంత్లీ ఇంత కట్టుకుంటూ వస్తే ఇలాంటి వస్తువులు మన సొంతం అయితే, నేను ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఏమేం చేశాను, ఇంత వర్క్ చేస్తున్నాను కదా, ఏదైనా ఉపయోగం ఉందా లేదా అని చూసుకుంటే నాకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగం ఉందండి. ఇప్పుడు వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాను, వర్క్ మిషన్ ఉంది నా దగ్గర, వీలైనప్పుడు వేస్తూ ఉంటానన్నమాట వర్క్. నావి నేను వేసుకున్నా చాలా అన్నట్టుగా ఉందన్నమాట. అంటే వేస్తాను, బయట నుంచి వచ్చే కస్టమర్ బ్లౌజెస్ కూడా వేస్తూ ఉంటాను, నా టైంని బట్టి ఉంటుందన్నమాట. అది అది సొంతమైపోయింది, జిరాక్స్ మిషన్ సొంతమైపోయింది, ఇంకా వాషింగ్ మిషన్ సొంతమైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ పొదుపు సంఘంలో వన్ ల్యాక్ తీసుకొని కంప్లీట్ అయిపోయిందండి. నేను పొదుపు సంఘంలో టూ ల్యాక్స్ వరకు అప్పు తీసుకున్నాను, కట్టేశాను. అది కూడా ఓన్లీ స్టిచ్చింగ్ మీదనే, మా వారి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నా నిత్య అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఇంటి రెంట్ కడుతూ, పాలు, కూరగాయలు, ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ నా డబ్బులతోనే తెచ్చుకుంటూ నేను వీలైనంత వరకు ఈ అప్పు తీర్చుకుంటూ వచ్చానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను టూ ల్యాక్స్ టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఈఎంఐలో ఇంకేం తీసుకోకూడదు, టూ ల్యాక్స్ పొదుపు సంఘంలో తీసేసుకొని ప్రతి నెల ఎనిమిది వేలు కట్టాలండి. టూ ల్యాక్స్ తీసుకుంటే ఖచ్చితంగా కట్టాలి, తీసుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. నాకు అవసరం లేకపోయినా నేను తీసుకుంటాను. మా వారికి ఏమైనా అవి ఉంటాయి కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పులు అవి ఇవి తీర్చుకుంటారులే, తీసుకొని ఇద్దాము, ప్రతి నెల కట్టేస్తాను, నాకు కాన్ఫిడెన్స్ ఉందన్నమాట కట్టగలనని. ఇలా ఉంటుందన్నమాట. మనకు ఒకేసారి కనిపించవు, కానీ ప్రతి నెల ఇలాంటివి పెట్టుకుంటే మనం అది తీర్చాలి అనే భయంతోనైనా వర్క్ చేస్తాం. ఒక్కసారి వర్క్ చేయడానికి అలవాటు పడిపోయామనుకోండి, ఖచ్చితంగా వర్క్ చేయకుండా ఉండలేమన్నమాట. నాకు ఇప్పుడు చూడండి, పండగ సీజన్లో ఫీవర్ వచ్చింది, వర్కర్తోనే స్టిచ్చింగ్ చేయించాను, అన్నీ చేయలేకపోయింది తనొక్కతి. నాకు కొంచెం కోలుకోవడానికి టైం పట్టిందనమాట. నేను ఈ పదిహేను రోజులు వర్క్ చేయకపోతే నాకు ఆ లోటు తెలుస్తుంది, అంటే మనీ విషయంలో ఆ లోటు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వర్క్ చేయాలి. టైలరింగ్లో కూడా అప్పులు తీర్చుకోవచ్చు, దీంట్లో కూడా లోటుపాట్లు, డబ్బులు సరిగ్గా రాకపోవడం అన్నీ ఉంటాయండి. అన్నిటినీ దాటుకుంటూ వచ్చేస్తే మనకు మంచి గోల్ అనేది ఉంటుందన్నమాట, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నాకైతే చాలా నమ్మకంగా ఉందన్నమాట, నేను అప్పు చేయగలను, దీనిపైన తీర్చగలను అనే నమ్మకం ఉందన్నమాట. నేర్చుకున్న వాళ్ళు మాత్రం నిర్లక్ష్యంగా ఉండకండి. మీరు ఏదో నేర్చుకున్న నాకు రాదులే, మిస్టేక్స్ పోతున్నాయి అని చెప్పకుండా, మిస్టేక్స్ పోతేనే కదా తెలుస్తుంది, మిస్టేక్స్ చేస్తేనే కదా ఎక్కడ మిస్టేక్ జరుగుతుందని. స్టార్టింగ్లో మేము చేసిన మిస్టేక్స్ అంతా ఇంత కాదనమాట, నా విషయంలో నేనేం చెప్తున్నాను. కాబట్టి నేర్చుకున్న వర్క్ను వదిలేయకండి, చేయండి ఖచ్చితంగా.
కొంతమంది మేము నీట్గా స్టిచ్ చేయలేము, వాళ్ళలా స్టిచ్ చేయలేము, వీళ్ళలా స్టిచ్ చేయలేము, పోల్చుకొని చూడకండి ఒకరితో. మీకు వచ్చిన పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ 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 స్టైల్ నచ్చి, మీరు కుట్టే విధానం నచ్చి మీ దగ్గరకు వచ్చే వాళ్ళు పెరుగుతారు ఖచ్చితంగా. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి, ఒక్కరికి బాగా కాలేదని చెప్పేసి కుట్టకుండా మాత్రం కూర్చోకూడదు. ఖచ్చితంగా స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. చేస్తేనే ఇలాంటివి అవసరాలు తీర్చుకుంటున్నాం. ఖాళీగా కూర్చుంటే ఎవరు వచ్చి తీరుస్తారు మన అవసరాలు? ఎవరైనా వచ్చి తీరుస్తారా? ఎవరు తీర్చరు కదా. మనకు కావాల్సిన వస్తువులు అరే పక్క వాళ్ళ దగ్గర అది ఉంది, ఇది ఉంది, నా దగ్గర లేదు అని బాధపడే కంటే మనం వర్క్ చేసి మనం తెచ్చుకుంటే ఆ ఫీలింగే వేరే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో కూడా ఇన్కమ్ మంచిగానే ఉంటుంది. కాకపోతే మనం మెయింటైన్ చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట. ఎక్కువగా వర్కర్స్ పెట్టేసి మొత్తం వాళ్ళ చేతే కుట్టించేసి వచ్చిన దాంట్లో వాళ్ళకి ఇచ్చి రెంట్లు కట్టేసి ఇవన్నీ చేస్తే మనకు మాత్రం రూపాయి మిగలదండి. కాబట్టి మనం కూడా వాళ్ళతో పాటు సమానంగా వర్క్ చేయాలన్నమాట. వాళ్ళకు వర్క్ ఇవ్వాలి, మనం వర్క్ చేయాలి. చేస్తేనే మనకు కూడా అమౌంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మొత్తం వర్కర్ పైన డిపెండ్ కాకుండా మనం కూడా వర్క్ చేయగలగాలి. వాళ్ళు రాకపోయినా కూడా మనం మెయింటైన్ చేసుకోగలగాలన్నమాట. ఒకరి మీద ఆధారపడితే వాళ్ళకి ఎలా ఉంటుంది ఫీలింగ్, నా నా పైన ఆధారపడి చేస్తుందిలే అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా కాదు, మనం కూడా చేసుకోవాలి. వర్క్ ఇవ్వాలి, ఖచ్చితంగా వర్క్ ఇవ్వాలి, మనం చేసుకోవాలి. అలా చేసుకుంటే ఇన్కమ్ కనిపిస్తుంది అనమాట. మంచి ఫీల్డే, కాకపోతే మన శ్రమ పెట్టుబడిగా ఉంటుందన్నమాట. పెద్దగా పెట్టుబడి ఏమీ ఉండదు. మనం మన శ్రమ, మనం నేర్చుకున్న విద్యే పెట్టుబడిగా పెడితే మనకి అమౌంట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే గత మూడు సంవత్సరాల నుంచి నా రూమ్ రెంట్ ఇవన్నీ మిగతా ఖర్చులు కాకుండా త్రీ ల్యాక్స్ వరకు నేనైతే ఎర్న్ చేశాను అనమాట. అన్నీ ఒకే దగ్గర పెట్టి చూపించకపోవచ్చు, కానీ త్రీ ల్యాక్స్ వరకు అప్పు తీర్చేసుకున్నాను. అంటే లోన్ తీసుకున్నాను, కట్టేశాను. వాషింగ్ మిషన్ తీసుకున్నాను, కట్టేశాను. వర్క్ మిషన్ తీసుకున్నాను, కట్టేశాను. మంత్లీ ఇంత చొప్పున కట్టేశాను అనమాట. గవర్నమెంట్ జాబ్ లాగా శాలరీ లాగా అయితే రాదండి. కాకపోతే మన కెపాసిటీ మనకు తెలుస్తుంది, దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎంతైనా చేయండి, మీ ఇష్టం, మీ కెపాసిటీని బట్టి. కానీ వాటర్ మాత్రం ప్రాపర్గా తీసుకోండి. వాటర్ తీసుకోకపోవడం వల్ల వచ్చే సమస్యలు అంతా ఇంత కాదు. నిద్ర కూడా కరెక్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. కంటికి నిద్ర కరెక్ట్గా ఉండాలి, అలాగే వాటర్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకుంటే మాత్రం ఎలాంటి హెల్త్ ఇష్యూ రాదండి. నేను వాటర్ తీసుకోకపోవడం వల్ల నాకు చాలా ఇన్ఫెక్షన్ వచ్చేసి, బ్లడ్ ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ వచ్చేసి చాలా ప్రాబ్లం అయిందనమాట. నాకు వాటర్ తీసుకోకపోవడం వల్లనే అని నాకు కూడా తెలుసండి. నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను వాటర్ తీసుకోలేదు.
తక్కువగా తీసుకోవడం వల్ల అలా జరిగిందనమాట. కానీ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు మీరు ఎంతైనా కుట్టండి, ఎంతైనా సంపాదించుకోండి. కాకపోతే వాటర్ అనేది కంటిన్యూగా బాటిల్ పక్కన పెట్టేసుకొని తాగుతూనే ఉండండి. ఎంత ఎక్కువ వాటర్ తాగితే అంత మంచిది. ఇంకా నైట్ పడుకునే ముందు ఒక పది నిమిషాలు వాకింగ్ చేసి పడుకోండి. మీరు ఊరికే కూర్చోవడం వల్ల కాళ్ళు వాచిపోతాయి కదా, వాటర్ ఎక్కువగా తాగి కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేటట్టు అటు ఇటు తిరిగితే కొంచెం హెల్త్ అనేది బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు అందరూ లావ్ అవుతారో లేదో తెలియదు, కానీ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే ఇంకా లావ్ అయిపోతారండి. ఈ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ ఫేస్ చేస్తూ మనం ప్లాన్ చేసుకుంటూ రావాలన్నమాట. కాబట్టి స్టిచ్చింగ్ చేస్తే అప్పులు తీర్చుకోవచ్చు. అంటే పెద్ద పెద్ద అప్పులు తీర్చకపోయినా మన నిత్య అవసరానికి సంబంధించినవి తెచ్చుకొని కట్టుకోవచ్చు అనమాట. నేను ఇప్పటి వరకు నేను ఇంట్లో ఖర్చులు, రూమ్ రెంట్ కాకుండా అవి నేనే ఇస్తాను, అవి కాకుండా త్రీ ల్యాక్స్ వరకు నేను తీర్చేసానండి. వెనక్కి తిరిగి చూసుకుంటే నా కష్టం ఇది అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతానన్నమాట. నా పైన నాకు నమ్మకం పెరిగింది, నా మీద నాకు కెపాసిటీ వచ్చిందనమాట. నేను ఏదైనా పని మొదలు పెడితే చేయగలను అనే ధైర్యం వచ్చేసిందనమాట. ఇంకా ఇంతకన్నా ఏం కావాలి? నేను చదువుకుంది చాలా చి తక్కువ, టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నానండి. ఇంగ్లీష్ చదవడం వస్తుంది, రా వస్తుంది, కాకపోతే స్పెల్లింగ్ మిస్టేక్స్ వెళ్తాయన్నమాట టైపింగ్లో. అయినా కూడా నేను ముందుకు వస్తూనే ఉన్నానన్నమాట. అంటే నాకు రాదు అని నేను కూర్చోలేదు. నాకు వచ్చిన విద్యను నేను కొంతమందికి నేర్పించుకుంటూ నా కాళ్ళ మీద నేను నిలబ నిలబడగలిగాను అనమాట. కాబట్టి వర్క్ వచ్చి ఉంటే మాత్రం మిస్టేక్స్ పోతున్నాయని వదిలేయకండి. మిస్టేక్స్ పోయినా పర్వాలేదంటూ చేసుకుంటూ వెళ్ళండి. ఒకరోజు మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది అనమాట. మిమ్మల్ని నిలబెడుతుంది మీ విద్య అనేది, మిమ్మల్ని మీకు మీ ధైర్యాన్ని నిలబెడుతుంది. చూడండి, ఖచ్చితంగా ఎంతో కొంత నేను ఇప్పుడు మూడు లక్షలు ఎంత చేశాను మీరు చేయండి అని కాదండి, మీకు తోచినంత చిన్న చిన్న వస్తువులు కానీ చిన్న చిన్న పనులకు హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. నాకు ఎక్కువగా మాట్లాడడానికి కూడా ఓపిక లేదనమాట, నీరసంగా ఉంది. ఫుల్ ఫీవర్ వల్ల తగ్గిపోయింది, కానీ కొంచెం నీరసం ఉందన్నమాట. రెస్ట్ ఎక్కువగా స్టిచ్ చేయకుండా కొంచెం తక్కువగా స్టిచ్ చేసి రెస్ట్ తీసుకుంటున్నాను. ఈ వారం రోజులు కొంచెం రెస్ట్లో ఉంటున్నాను అనమాట. వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటే మీ విలువైన ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. వీడియో చూస్తున్నందరికీ thank you.